హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి డియర్ సీక్రెట్ వైఫ్ part six. Corner స్మైల్తో ఎక్కడికక్కడ పొందిగ్గా ఉన్న ఆమె అవయవ సంపదని చూస్తున్న రిషి చూపు ఎక్కడ ఉందో గమనించిన ఆమె ఆమె చున్నీని సర్దుకుంటూ కొంచెం ఇబ్బందిగా కదిలి, రికమెండేషన్ గురించి ఒక్కసారి వదిలి ఈ ఒక్క ఆపర్చునిటీ ఇచ్చి చూడండి, మా వర్క్ నచ్చితేనే పేమెంట్ ఇవ్వండి, లేదంటే లేదు అంది తన్వి. ఆమె మాటలు వింటూ ఆమె వ్యక్తిత్వాన్ని అంచనా వేయడానికి ట్రై చేస్తున్నాడు రిషి. ఆమె చెప్పింది విని, okay then, coming Thursday company opening, see you there అని చెప్పాడు Rishi. Thank you for giving this opportunity sir, I prove my best అని రిషితో చెప్పి అతని క్యాబిన్ నుంచి బయటకు వచ్చింది తన్వి. వెళ్తున్న తన్వినే సర్వం మరిచి చూస్తున్నాడు రిషి. రిషి క్యాబిన్లోంచి బయటకు వచ్చిన తన్విని చూసి, హే ఏమైంది తన్వి అంది నయని సోఫాలోంచి లేస్తూ. వచ్చే గురువారమే సెరమనీ, ఇంకా ఫైవ్ డేసే ఉంది అంది తన్వి. అయితే ఈ ప్రాజెక్ట్ మనదే అంటూ సంతోషపడుతున్న నయనితో, అవును నువ్వు లోపలికి రాలేదేంటి అంది తన్వి. హో అదా, ఈ ఆఫీస్ బాస్ గాడు రాక్షసుడంటే బాబు, వచ్చి కొన్ని రోజులే అయినా వర్కర్స్కి నరకం చూపిస్తున్నాడంట అంది నయని. ఈ విషయం నీకెలా తెలుసు అని తన్వి అంటే, ఇందాకలా ఆ రిసెప్షనిస్ట్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతుంటే విన్నానే బాబు అంది నయని. రాక్షసుడే కానీ హ్యాండ్సమ్ రాక్షసుడు అని నయనితో అంటూ రిషి ఆఫీస్లోంచి బయటకు వెళ్తున్నారు నయని తన్వి. వీళ్ళ మాటలన్నీ చిన్న పని ఉండి రాజ్ గోపాలాచార్య దగ్గరికి వెళ్ళడానికని బయటకు వచ్చి తన్వి వాళ్ళ వెనకాలే వస్తున్న రిషి చెవిన పడ్డాయి. తన్వి అతన్ని హ్యాండ్సమ్ రాక్షసుడు అనడం రిషికి నచ్చింది. ఆమె వెనక నడుస్తూ ఆమె బాడీ నుంచి వచ్చే స్మెల్ని ఫీల్ అవుతూ ఉన్న రిషికి ఫోన్ రావడంతో ఆ ఫీల్ నుంచి బయటకు వచ్చి కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నాడు. ఫోన్ వచ్చిన సౌండ్ రావడంతో వెనక్కి తిరిగి చూసిన Tanvi, Nayani six and half feet Rishi phone మాట్లాడుతూ కనిపించడంతో రిషిని అక్కడ ఎక్స్పెక్ట్ చేయని తన్వి ఎక్కడ వాళ్ళు వాళ్ళు అతని గురించి మాట్లాడుకున్న మాటలు వినేశాడో అని భయపడుతూ నయని చేయి పట్టుకుని అక్కడి నుంచి ఫాస్ట్గా ఎస్కేప్ అవ్వాలి అనుకుంటూ ఉండగా తన్వి కదిలేలోపే ఆమె ఇంటెన్షన్స్ అర్థమైన రిషి తన్వి జబ్బ పట్టుకుని ఆపి కళ్ళతో వెయిట్ అని చెప్పి ఫోన్ మాట్లాడుతున్నాడు. అయిపోయింది ఫస్ట్ ప్రాజెక్టే మా నోటి దులతో మటాష్ అనుకుంటూ రిషికి ఎదురుగా బిత్తర చూపులు చూస్తూ నిలబడింది తన్వి. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాని నయని రిషి వైపు తన్వి వైపు మార్చి మార్చి అయోమయంగా చూస్తూ ఉంది. తన్వి ఏమో లోపల టెన్షన్తో చచ్చిపోతుంది, ఎక్కడా రిషి వాళ్ళ మాటలు విన్నాడో అని. అది సార్ అని తన్వి నసుకుతుంటే, ఏ ఇడియట్, ఎటు వెళ్తున్నారు, పదండి నేను డ్రాప్ చేస్తాను అన్నాడు రిషి. చచ్చాన్రా దేవుడా, ఖచ్చితంగా మేం మాట్లాడుకుంది వినే ఉంటాడు, అందుకే డ్రాప్ చేస్తాను అంటున్నాడు. కారు ఎక్కాక క్లాస్ పీకుతాడేమో అని తన్వి మనసులో అనుకుంటుంటే, పర్లేదు సార్ మేము క్యాబ్లో వెళ్తాం అని తన్వి అంటుంటే, ఏంటిది రూపాయి ఖర్చు పెట్టడానికి ఆలోచించే తన్వియేనా, ఫ్రీగా లిఫ్ట్ ఇస్తానంటే లేదు క్యాబ్లో వెళ్తాను అంటుంది అని తికమకలో పడింది నయని. మీతో కొంచెం పనుంది, డ్రాప్ చేస్తాను అని సీరియస్గా చెప్పాడు రిషి. ఫ్రీగా లిఫ్ట్ ఇస్తానంటే వద్దంటావేంటి తన్వి, సార్ ఇంతగా చెప్తున్నారు కదా, సార్తో పాటే వెళ్దాం అంది నయని. ఇదొకటి విషయం తెలియకుండా మాట్లాడుతుంది అని మనసులో అనుకుంటూ ఇక తప్పేలా లేదు అని కారెక్కింది తన్వి. నయని తన్వి ఇద్దరు బ్యాక్ సీట్లోనే కూర్చోవడంతో ఇరిటేషన్గా ఫీల్ అయిన రిషి, నేనేమైనా మీకు డ్రైవర్నా, ఇద్దరు బ్యాక్ సీట్లో సెటిల్ అయ్యారు, ఒకరు వచ్చి ముందు కూర్చోండి అని సీరియస్గా చెప్తూ తన్వికి ఐ కాంటాక్ట్ ఇచ్చాడు. ముందుకు వచ్చి కూర్చోమన్నట్టుగా. రిషి బేస్ వాయిస్కి అతని సీరియస్నెస్కి బెదిరిపోయి వెళ్ళి రిషి పక్క సీట్లో కూర్చుంది తన్వి. ఆమె అలా అతని పక్కన కూర్చోవడంతో ఆమె నుంచి వచ్చే ప్లెజెంట్ స్మెల్ని మనసు నిండా నింపుకుంటూ ఆమె దగ్గరితనాన్ని ఫీల్ అవుతూ కార్ డ్రైవ్ చేస్తున్నాడు రిషి. చాలాసేపు వాళ్ళ మధ్య మౌనం రాజ్యమేలింది. కొద్దిసేపటి తర్వాత ఎక్కడ డ్రాప్ చేయాలి అన్నాడు రిషి తన్వి వైపు ఓరకంట చూస్తూ. ఒక హాస్పిటల్ పేరు చెప్పి అక్కడ డ్రాప్ చేయమని చెప్పింది తన్వి. నయని ప్రశాంతంగా బ్లూటూత్లో సాంగ్స్ పెట్టుకొని వింటూ ఎంజాయ్ చేస్తుంది. హాస్పిటల్కి ఎందుకు అన్నాడు రిషి. మా అన్నయ్యని అక్కడ అడ్మిట్ చేయాలి, ఆ ప్రాసెస్ గురించి మాట్లాడడానికి అని తన్వి చెప్పడంతో, ఏమైంది మీ అన్నయ్యకి అని రిషి అడగ్గా రిషికి ఆ విషయాలు ఏవీ చెప్పదలుచుకోలేదు తన్వి. చెప్తే అతను జాలి చూపిస్తే అది తన్వికి నచ్చదు, అందుకే ఏం లేదు అంది. అప్పుడే తన్వి చెప్పిన హాస్పిటల్ రావడంతో కారు ఆపాడు రిషి. నయని తన్వి దిగి రిషికి thanks చెప్పి హాస్పిటల్ లోపలికి వెళ్ళిపోయారు. తన్వి కనుమరుగయ్యే వరకు చూసి, నాకు చెప్పడం నీకు ఇష్టం లేనట్లుంది, కానీ నా గురించి నీకు తెలియదు, నేను తెలుసుకోవాలి అనుకుంటే ఎలాగైనా తెలుసుకుంటాను అనుకుంటూ కార్ రివర్స్ చేసుకుని వెళ్ళిపోయాడు రిషి. తన్వి నయని కోసమే హాస్పిటల్ కారిడార్లో వెయిట్ చేస్తున్నారు ఆదిత్య తనిష్. ఎందుకంటే ఆ రోజే తనిష్ని కీమో కోసం అడ్మిట్ చేయాలి అని. తన్వి నయని రాగానే ఏమైంది, ఓకేనా అని అడిగారు తనిష్ ఆదిత్య ఒకేసారి. He said yes to our proposal అని స్మైలీ ఫేసెస్తో చెప్పారు నయని తన్వి. ప్రాజెక్ట్ ఓకే అయినందుకు కంగ్రాట్స్ చెప్పారు ఆదిత్య తనిష్. తన్వి ఇంకోసారి ఆలోచించు, నాకు కీమో చేపించుకోవడం ఇష్టం లేదు అంటున్న తనిష్తో, ప్లీజ్ అన్నయ్య, ఎవరూ లేని నాకు అన్నయ్యగా మారి అండగా ఉన్నావు, ఇప్పుడు నీ ప్రాణం కాపాడడం నా బాధ్యత, నువ్వు ఒక్క మాట అడ్డు చెప్పినా నా మీద ఒట్టే అంది తన్వి. తనిష్కి అర్థమవుతుంది అతని పరిస్థితి. ఏం చేసినా తను బ్రతకడు అని తనిష్కి అర్థమవుతుంది. లాస్ట్ స్టేజ్లో ఉన్న అతని కోసం తన్వి అలా ఖర్చు పెట్టడం నచ్చట్లేదు.
ఎవరూ లేని ఒంటరి ఆడపిల్ల తన్వి. ఇప్పుడు తనపై ఖర్చు పెట్టే డబ్బు ఆమె ఫ్యూచర్కి పనికి వస్తుంది కదా అని కీమో వద్దు అంటున్నాడు. ఎలాగో ఎంత డబ్బు ఖర్చు చేసినా తను బతకడు. ఎందుకంటే అతను ఉండేది సెకండ్ స్టేజ్లోనో థర్డ్ స్టేజ్లోనో కాదు, లాస్ట్ స్టేజ్లో ఉన్నాడు. అందుకే తన్వి నాకు ఏ ట్రీట్మెంట్ వద్దు అని చెప్పాడు. కానీ ఇప్పుడు తన్వి అతన్ని ఒట్టుతో కట్టేసింది. ఇక చేసేదేమీ లేక కీమోకి ఒప్పుకున్నాడు. తన్వి క్యాష్ కౌంటర్లో మనీ కట్టేసి తనీష్ని అక్కడ అడ్మిట్ చేసి రిషి ఆఫీస్ ఓపెనింగ్ సెరమనీ ఏర్పాట్లు చూడడానికి వెళ్ళింది నయనిని తీసుకుని. ఆదిత్య తనిష్ పక్కనే ఉండి తనిష్కి ధైర్యం చెప్తున్నాడు. ఎందుకంటే కీమో ప్రాసెస్ చాలా పెయిన్ఫుల్. అంతేకాకుండా కీమో టైంలో పేషెంట్ మంచిగా సహకరిస్తేనే కీమో చేయడం వల్ల యూజ్ ఉంటుంది. అందుకే తనిష్ డీమోటివేట్ అవ్వకుండా ఉండడానికి ధైర్యం చెప్తున్నాడు ఆదిత్య. రాజగోపాలాచార్య దగ్గరికి వెళ్తున్న రిషి రిషి న్యూ ఆఫీస్ దగ్గర పనులన్నీ చక్కబెడుతున్న రాబిన్కి కాల్ చేశాడు. కాల్ లిఫ్ట్ చేసిన రాబిన్ ఎస్ బాస్ అనగా, తన్వి డీటెయిల్స్ అన్నీ ఈవినింగ్ లోపు నా డెస్క్ మీద ఉండాలి అని రాబిన్కి ఆర్డర్ వేసి తిరిగి డ్రైవింగ్పై కాన్సన్ట్రేషన్ చేశాడు రిషి. ఈవినింగ్ తన్వి ఫైల్ తీసుకొచ్చి సీరియస్గా వర్క్ చేసుకుంటున్న రిషి ముందు పెట్టాడు రాబిన్. చెప్పిన టైంకి డీటెయిల్స్ కలెక్ట్ చేసి తెచ్చిన రాబిన్ వైపు చూసి చిరునవ్వు నవ్వి తన్వి ఫైల్ ఓపెన్ చేశాడు రిషి. కథ ఇప్పుడే మొదలైంది. లాస్ట్ వీడియో పొడుపు కథ ఆన్సర్ వచ్చేసి చీపురు కట్ట. ఎవరైనా కరెక్ట్గా గెస్ చేశారా? ఇక ఈరోజుటి పొడుపు కథ వచ్చేసి గుత్తులు గుత్తులు మామిడి గుత్తులు మధ్యాహ్నంలోకి మాయమైపోతాయి. And this is for today. This is Anusha Krishna signing off.